Nandamuri Balakrishna World Book of Records gold edition లో స్థానం సంపాదించారు. 50 ఏళ్లకు పైగా సినీ పరిశ్రమలో అగ్ర హీరోగా కొనసాగుతున్న ఆయన సినీ ప్రస్థానాన్ని గుర్తిస్తూ ఈ గౌరవాన్ని అందించారు. భారతీయ సినీ ఇండస్ట్రీలో ఈ అవార్డును అందుకున్న తొలి నటుడిగా బాలయ్య చరిత్ర సృష్టించారు. ఈ అవార్డును ఆగస్టు 30న హైదరాబాద్ లో అధికారికంగా అందజేయనున్నారు. ఇదిలా ఉండగా ఇటీవల బాలయ్యకు పద్మభూషణ్ అవార్డు కూడా లభించింది. సినీ, సామాజిక రంగాల్లో చేసిన సేవలకు గుర్తింపుగా కేంద్ర ప్రభుత్వం ఈ గౌరవాన్ని ప్రకటించింది. అలాగే ఆయన నటించిన భగవంత్ కేసరి సినిమాకు నేషనల్ అవార్డుల్లో ఉత్తమ చిత్రం కేటగిరీ దక్కింది. వరుసగా అవార్డులు రావడంతో నందమూరి అభిమానులు సోషల్ మీడియాలో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. దివంగత నందమూరి తారక రామారావు వారసత్వాన్ని అందిపుచ్చుకున్న బాలయ్య తనదైన శైలి నటనతో కోట్లాది అభిమానులను సంపాదించుకున్నారు. ఏళ్లు గడిచినా అభిమానుల్లో ఆయన క్రేజ్ ఏ మాత్రం తగ్గలేదు. ఈవెంట్, సినిమాతో సంబంధం లేకుండా Jai Balayya అంటూ నినాదాలు చేస్తారు ఫ్యాన్స్. బాక్సాఫీస్ వద్ద ఎన్నో రికార్డులు సృష్టించిన బాలయ్య భారతీయ సినీ పరిశ్రమలో ఓ అరుదైన నటుడిగా నిలిచిపోయాడు. సినిమాతో పాటు సమాజానికి కూడా సేవలందిస్తున్న బాలయ్య హిందూపూర్ ఎమ్మెల్యేగా అభివృద్ధి పనుల్లో చురుగ్గా పాల్గొన్నారు. అలాగే బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి ద్వారా చేస్తున్న మానవతా సేవలు కూడా విశేషంగా గుర్తింపు పొందాయి. ఇక ప్రస్తుతం బాలయ్య బోయపాటి సీను కాంబోలో వస్తున్న అఖండ 2 సినిమాపై భారీ అంచనాలున్నాయి. తాజాగా విడుదలైన టీజర్ లో బాలయ్య యాక్షన్, డైలాగ్స్ ఫ్యాన్స్ కు ఫుల్ జోష్ నిచ్చాయి.